ఇంప్లిమెంట్ అవ్వాలి, అది రిజల్ట్ అవ్వాలని కోరుకుంటాను. ఇందాక మీరు మాటలో చెప్పిన ఫస్ట్ పాయింట్ తిత్లీ పరిహారం అని చెప్పి. తిత్లీ వచ్చిన 3-4 ఏళ్ళు మీ గవర్నమెంట్ ఏదైతే తీసుకున్న తర్వాత 3-4 ఏళ్ల తర్వాత మొత్తానికి ఎవరైతే టీడీపీ వాళ్ళు ఎంతమంది బాధితులకు పరిహారం ఇచ్చారో అంతమందికి కూడా ఒక 6000 మందికి ఎంతమందికి ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు, మీరు ఇవ్వలేదు, మొత్తానికి వచ్చారు. అది ఇవ్వాల్సిన రిజల్ట్ పార్టీకి మైలేజ్ ఇచ్చిందంటారా? తిత్లీ పరిహారం చాలా మందికి గుర్తుందంటారా?
నో, యాక్చువల్లీ అప్పుడు ఒక తిత్లీ పరిహారం పంపిణీ చేసినప్పుడు అప్పుడు చాలా ఒక పెద్ద మిస్టేక్ జరిగిందండి. మేము ఆ టైంలో కూడా మేము చాలా గట్టిగా ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తిత్లీ పరిహారం పంపిణీ సమయంలో కూడా మేము ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈవెన్ అప్పుడు కూడా నా మీద ఎఫ్ఐఆర్లు వేశారు. మందస తహసీల్దార్ ఆఫీస్ ఎదురుగా మేము ఒక 200 మంది కూర్చొని అందరికీ కూడా తిత్లీ పరిహారం ఇవ్వండి, పార్టీల పేరు చెప్పి మీరు అన్యాయం చేయొద్దని ధర్నా చేసినందుకు నా మీద ఒక 2 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. పలాస మండలంలో తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఒక 2 గంటల పాటు ఎండలో కూర్చొని మా గోడు వినండి, మా సొద వినండి, మా ఆవేదన వినండి అని అన్నందుకు మరొక ఎఫ్ఐఆర్ ఉంది నా మీద. నా ఎన్నికల ఎఫిడవిట్లో ఉంటాయి. మేబీ రేపటి ఎన్నికల ఎఫిడవిట్లో కూడా అవి మళ్ళీ నేను చూపించాల్సి వస్తుంది.
క్లియర్ అవ్వాలి,
ఇంకా క్లియర్ అవ్వలేదు. అంటే ప్రజలందరికీ మంచి చేయండి అని అడిగిన పాపానికి 3 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి నా మీద. ఇది అప్పటి ప్రభుత్వ విధానం. ఇది అప్పటి ప్రభుత్వ విధానం ఇది. అప్పుడు 6500 మందికి రకరకాల కారణాల వల్ల హోల్డ్లో పెట్టారు. టెక్నికల్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్ ఏం చెప్తా ఉన్నాయంటే, enumeration must be completed within 90 days of the disaster. Disaster వచ్చినటువంటి 90 రోజుల్లోగా ఎన్యూమరేషన్ అనే దాన్ని పూర్తి చేయాలి. దాన్ని మళ్ళీ మార్చి ఎన్యూమరేషన్ చేయటానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్ ఒప్పుకో. అక్కడి నుంచి మన ప్రభుత్వం జూన్లో మనం కొలువు తీరినాం. నేను చాలా గట్టిగా పట్టుపెట్టాం యాక్చువల్గా ఆనరబుల్ సీఎం గారి దగ్గర. ఆనరబుల్ సీఎం గారు కూడా చాలా చాలా అంటే ఆయన చేయండి తప్పేముంది, 6500 మందికి అప్పుడు ఇవ్వలేదు అంటున్నారు కదా, అనేక మంది మన పార్టీ పేరు చెప్పి ఆపేశారన్నారు కదా, రీఎన్యూమరేషన్ చేయండి అని చెప్పి ఆయన కూడా చెప్పారు. రీఎన్యూమరేషన్ చేయాలన్నటువంటి ప్రక్రియను కూడా మొదలు పెట్టాం మేము. బట్ అల్టిమేట్లీ మనం రీఎన్యూమరేషన్ చేసి మళ్ళీ డిజాస్టర్ కింద మనం డబ్బులు ఇస్తే అది దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. అది ఆడిటింగ్ కూడా దానికి రూల్స్, బిజినెస్ రూల్స్ దానికి ఒప్పుకో. సో అందుకని ఏంటంటే నేను అందరికీ ఇవ్వాలా అన్నది నా పట్టు. మనం 90 డేస్ తర్వాత రీఎన్యూమరేషన్ చేయడానికి రూల్స్ ఒప్పుకోవు అన్నటువంటిది అఫీషియల్స్ యొక్క ఆలోచన. అందరికీ ఇవ్వలేకపోతే దీనివల్ల ప్రభుత్వానికి మైలేజ్ పెరుగుతుందో పార్టీ మైలేజ్ పెరుగుతుందో నేను చెప్పలేను అన్నటువంటిది మా యొక్క ఆవేదన. మేము అది గట్టిగా పట్టుపెట్టాం. But at one point of time 90,000 మెంబర్స్కి మంచి జరిగే కార్యక్రమం ఇది.
6000 మందిని కూడా ఇంక్లూడ్ చేసి 96,000 మంది అవుతారు. సో మనం ఏదో అందరికీ మంచి చేయాలన్నటువంటి ఆలోచనలో మెజారిటీ మెంబర్స్కి ఇబ్బంది కలిగించకూడదని చివరికి ఏంటంటే ఒప్పుకున్నాను నేనే, సరే ఇచ్చేద్దాము అని చెప్పి.
దానికి మైలేజ్ వచ్చిందా లేదా పార్టీకి?
మైలేజ్ వచ్చిందా లేదా అని ప్రతిదాన్ని మనం పార్టీ మైలేజ్ ఆలోచనలో చూడం. మనం జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్, ఒక హామీ ఇచ్చారు, తిత్లీ బాధితులందరికీ మేము చేస్తామని. ఆ కమిట్మెంట్, ఆ ప్రామిస్ని మేము ఫుల్ఫిల్ చేసాం. అది మాకు చాలు. అది ఎవరో కొంతమంది రాకపోయి ఉండొచ్చు. 96,000 మందికి ఇచ్చాము, 6,000 మందికి because of various rules వల్ల వాళ్ళు తిరిగి ఇంక్లూడ్ చేయలేకపోయినాం. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మీ అందరికీ మంచి చేయాలన్న ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని రోజులు దాన్ని ఆపడం జరిగింది. మీ అందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే అన్ని రోజులు కూడా మేమందరం కూడా దాన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. బట్ అందరికీ చేయలేని పక్షంలో మెజారిటీ వాళ్ళకి చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు చేసినాం మేము. Even for example Vamsadhara I mean displace అయిన వాళ్ళని చూసుకున్నా, అప్పుడేదో అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు దాన్ని కొత్త చట్టం ప్రకారం మనం ఇవ్వాల. సిఎంఆర్ఎఫ్ కింద, చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద వాళ్ళందరికీ ఎకరాకి 1,00,000 రూపాయలు చొప్పున, 2 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చాం మనం తప్ప రూల్స్ వ్యతిరేకంగా మనం చేయలేదు దాన్ని.
అవునులేండి, రెండు అట్ ఏ టైం అయ్యాయి. ఇవి రెండు ఎట్ ఏ టైం అయ్యాయి.
ఇది మనం గమనించాలా. సో పార్టీ మైలేజా ప్రభుత్వ మైలేజ్ అనేది మేము ఇచ్చినటువంటి ప్రామిస్. మా నాయకుడు ఒక మాట ఇస్తే మాట మీద నిలబడతాడు అన్నటువంటి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఓకే ఓకే.